ఈరోజు కోటదిబ్బగల జూనియర్ కాలేజీలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ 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 అంటున్నారు. మనం ప్రతిపక్షాలకి సపోర్ట్ చేస్తుందేమో ప్రభుత్వ ఉద్యోగులు కానీ గవర్నమెంట్ వాళ్ళు అనుకున్నాము, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసామని చాలా ఆనందంగా చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ ఆనందం చూసి గెలుపు ఈ రోజే సాధ్యమైందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా నిర్ణయించేది గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి ఆ ఉద్యోగస్తుల్లో ఆనందాన్ని చూసి మాకు భారీ మెజార్టీ వస్తుంది, 175కి 175 ఓటింగ్ వస్తుంది అని చెప్పి పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయ్యారు. అలాగే మా నాన్నగారు కూడా మంచి మినిస్టర్ పొజిషన్ తీసుకొని ఆయన కూడా ఈ రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అందిపుచ్చుకుంటారని, అలాగే కారుమూరి సునీల్ గారు మన ఎంపీ నిధులన్నీ తీసుకొచ్చి మన రాష్ట్రానికి మనవారికి మంచి చేసే విధానంలో మన ఏలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా మంచి జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా గెలిచేది మేమే. జై జగనన్న. జగనన్న గెలుపుకి, నాన్నగారి గెలుపుకి, సునీల్ గారి గెలుపుకి మేము సిద్ధం.